జమ్మూకశ్మీర్ పహల్గాం ఉగ్రదాడిని రాష్ట్ర ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నారు. దాడిలో అమరులైన వారి ఆత్మలకు శాంతి చేకూరాలని కొవ్వొత్తుల ర్యాలీలు చేపడుతున్నారు. హైదరాబాద్లో hitech city jewellery manufacturing association ఆధ్వర్యంలో ఉగ్రదాడికి నిరసనగా భారీ ర్యాలీ నిర్వహించారు. అబిడ్స్ నుంచి బషీర్బాగ్ కూడలి వరకు నిర్వహించిన ర్యాలీలో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి తనయుడు కార్తీక్ రెడ్డి పాల్గొన్నారు. సికింద్రాబాద్లో టీపీసీసీ సెక్రటరీ దుండుగులు యాదగిరి ఆధ్వర్యంలో హస్మత్పేట్ కూడలి నుంచి దుబాయ్ గేట్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. కొత్తపేటలోని కన్యకా పరమేశ్వరి దేవాలయంలో కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయిన పర్యాటకుల ఆత్మశాంతి కోసం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో యజ్ఞం నిర్వహించారు. వికారాబాద్ జిల్లా పరిగి మండలం బసురెడ్డిపల్లిలో కృష్ణానంద గురుస్వామి ఆధ్వర్యంలో ర్యాలీ తీశారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నుంచి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. భద్రాచలంలో ఉగ్రదాడిని నిరసిస్తూ శాంతి గణపతి ఆలయం నుంచి ఎన్టీఆర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. ఖమ్మం జిల్లా మధిరలో స్విమ్మర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించారు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.